స్వభావం లేక ఏకత్వము లేనివారు, ఏకత్వము అంటే ఐక్యత లేనివారు, వేరుగా ఉండకూడదు వాడు. అంటే తన మాటే నెగ్గాలి, తన చెప్పిందే నెరవేర్చబడాలి, తన చెప్పిందే కరెక్టు అనేది చాలా ప్రమాదకరమైన. ఐక్యతతో కలిగి ఉన్నది ఎవ్వరు కూడా దాన్ని విడదీయలేరండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, 5 ఏళ్ళు ఖచ్చితంగా బిగిస్తేనే, గుప్పిటి బిగిస్తేనే ఎలా ఉంటదమ్మా? పటిష్టంగా ఉంటది. ఈ 5 ఏళ్ళు ఏ ఒక్కటి ఒక వేలు కానీ నీకు ఒకళ్ళు సహకరించగానే గట్టిగా బిగించుకుంటే నీకు పట్టత ఉండదు. మీరైనా సరే ట్రై చేయండి ఇంటికి వెళ్ళిన తర్వాత. 5 ఏళ్ళు ఖచ్చితంగా గట్టిగా బిగిస్తేనే గుప్పులు టైట్గా ఉంటది. ఈ 5 ఏళ్ళు కనీసం ఒక్క వేలు పక్కన పెట్టండి, పక్కన పెట్టి ముడవండి, టైట్ ఉండదు. అలాగే నీ దేవుడని యెహోవాని నువ్వు అనుసరించేటప్పుడు నీ దేవుడని యెహోవాని పూర్ణ మనసు, పూర్ణ ఆత్మ, పూర్ణ శక్తి అంటే పరిపూర్ణత ఉండాలి. అంటే నీ అవయవాలన్నీ ఏకంగా ఉంటేనే నువ్వు ఆరోగ్యకరంగా ఉండగలవు. నీ అవయవాలు ఏ ఒక్కటి పని చేయకపోయినా పటిష్టత ఉండదు, ఆరోగ్యకరంగా ఉండలేము మనం.